సత్యము ఎల్లప్పుడూ సత్యముగానే ఉంటుంది. ధైర్యం ఉంటే వినండి. మనిషి యొక్క అన్నింటికంటే పెద్ద శత్రువు బయట ఎక్కడో లేడు, తన మనసు యొక్క అజ్ఞానము మరియు ఆడంబరంలో ఉన్నాడు. కొందరంటారు పిల్లి ఎదురైతే పని పాడైపోతుందని. పని పిల్లి వల్ల పాడు కాదు, తెలివి తక్కువ తనము, తెలివి తక్కువ ఆలోచన మరియు భయం వల్ల పాడైపోతుంది. నిజాయితీ గల కష్టము, స్వచ్ఛమైనటువంటి నియతి కనుక ఉంటే ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా మీ యొక్క పనిని నిష్ఫలం చేయదు, పాడు చేయదు. కొందరంటారు గ్రహ నక్షత్రాలు ఖరాబైనవి అని. గ్రహ నక్షత్రాలు ఖరాబు కావు, అవి ఖరాబు ఉండవు. నీ యొక్క కర్మ ఖరాబు ఉంటుంది. మిత్రులారా, కర్మ అంటే మరేదో కాదు, మనం చేసే అన్ని రకాల పనులు, అన్ని రకాల చర్యలు, అన్ని రకాల ఆలోచనలు, ఇవే కర్మ అంటే. ఎప్పుడైతే మనం చేసే పనులు కనుక సరిగ్గా ఉంటే, అంటే మనం చేసే కర్మ కనుక సరిగ్గా ఉంటే మన యొక్క జీవితం మెరుస్తుంది, ఎంతో బాగుపడుతుంది. మిత్రులారా, మందిరంలో దీపం వెలిగించుట చెడేమి కాదు, కానీ ఇంట్లో చీకటి గొడవలు కనుక ఉంటే ఆ దీపం ఎందుకోసం? ఈశ్వరునికి మిఠాయిలు, కొబ్బరికాయలు, పూల యొక్క ఆకలి లేదు. అతనికి నీ యొక్క స్వచ్ఛమైన కర్మల యొక్క మరియు నిర్మలమైనటువంటి ప్రేమ యొక్క ఆకలి ఉన్నది. భగవానుడు వ్యాపారి కాదు, నేను కొబ్బరికాయ కొట్టాను నాకు ఉద్యోగం ఇవ్వమని అడగడానికి. నిజమైన భక్తి అంటే ఏమిటి? ఇతరుల యొక్క దుఃఖాలను అర్థం చేసుకోవడం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, ఇతరులకు కన్నీటికి బదులుగా చిరునవ్వు ఇవ్వడం. మిత్రులారా, ప్రభువు సర్వశక్తిమంతుడు. అతనికి మన యొక్క వెండి బంగారు పళ్ళాల యొక్క అవసరం లేదు, మన యొక్క స్వచ్ఛమైనటువంటి హృదయం యొక్క అవసరం ఉన్నది. మనస్సు యొక్క శుద్ధత మరియు కరుణ, ఇవే నిజమైనటువంటి ధర్మము. ఆలోచించండి, భక్తి చేస్తున్నారా లేదా ప్రదర్శన చేస్తున్నారా? జీవితంలో నిజాయితీగా కనుక ఉంటే సుఖశాంతులు వాటంతట అవే వస్తాయి. ఎవరైతే ఆడంబరానికి, అసత్యానికి ప్రాముఖ్యత ఇస్తారో వారికి నా యొక్క ఈ మాటలు చేదుగానే అనిపిస్తాయి. నా యొక్క ఈ మాటలు ఏదో ఒకదానికి ప్రహారం మాత్రం కాదు, ఇది కేవలం ఒక జాగృతి పిలుపు. నా యొక్క ఈ మాటలు మీ హృదయాన్ని తాకాయని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.